లేచి రావాలి మాతో
నీ మందిరమే నాకు ఆశ్రయం, నీ సన్నిధియే నాకు ఆధారము. నీ మందిరమే నాకు ఆశ్రయం, నీ సన్నిధియే నాకు ఆధారము.
పాస్టర్లు గారు ముందుకు
నీ మాటలతో నన్ను ఓదార్చుము, నీ వాక్కుతో నన్ను స్వస్థపరచుము.
అందరూ చెప్పులు ఎక్స్ట్రా పైకి రాకండి, ఎవరు కూడా చెప్పులు.
నీవే కదా ఆధారము, నీవే కదా ఆశ్రయం, నీ మందిరమే నాకు ఆశ్రయం, నీ సన్నిధి నాకు ఆధారము. దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యాన్ని చదువుదాం. ఈ ఇరవై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచనం.
అందరూ బైబిల్ చూడండి దయచేసి.
దేవుని వాక్యంలో కీర్తనల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుదాం. దైవ సేవకులు సువర్ణ గారు చదువుదాం.
పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకునుడి, పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు మిమ్మును లేవనెత్తుకునుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మహిమ కలిగిన ఈ రాజు ఈ గుమ్మములో ప్రవేశిస్తున్నాడు సేవకుల ద్వారా. మరి దైవ సేవకులు దీన్ని హెచ్పిఎం సహవాసములో ఉన్న సేవకులందరూ కలిసి ఈ రిబ్బన్ కట్ చేస్తారు. దీనికి ముందుగా అశోక్ గారి ముందుండాలి, ఎందుకంటే దీని కొరకు ఎంతో ఎన్నో రోజుల ప్రయాస కష్టం ఉంది కనుక, కన్నీరు ఉంది కనుక మరి వారికి సహకరించిన సహకరించిన వారు కూడా ఉండాలని ప్రేమతో మనం చేస్తున్నాం.
కన్నీరు కన్నీరు కన్నీరు.
దీని కొరకు చిన్న ప్రార్థన. మరి ప్రార్థన
ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధులైన తండ్రి, దయగలిగిన ప్రభా, నీ ఘనమైన నామమును బట్టి స్తోత్రాలు. ప్రభా, ఆదిలోనే ప్రభా ఈ స్థలాన్ని నువ్వు ఏర్పాటు చేసుకున్నావు. ఈ దాసుల ద్వారా ప్రభా మరలా దీన్ని ప్రతిష్ఠిస్తున్నందుకు నీ స్తోత్రాలు తెలుసు. అనేక మంది మారు మనసు పొంది, రక్షణ పొంది, పాప క్షమాపణ పొంది, అయ్యా అనేక మంది ప్రభా నీ నిత్య రాజ్యానికి ప్రభా ఈ స్థలంలోనికి వారసులవుతానికి సహాయం చేసి మహిమ పొందమని నాయనా నీ స్తోత్రాలు తెలుసు. ఈ మందిరాన్ని ప్రభా నిత్యము నీ కనుదృష్టించి బలపరిచి స్థిరపరిచి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్.
మహిమ కలిగిన దేవుడు ప్రవేశిస్తూ ఉండగా గుమ్మములారా మీ తలలు పైకెత్తండి అని దేవుని వాగ్దానం నెరవేర్చబడినట్లుగా యుద్ధశూరుడు బల పరాక్రమశాలి మన కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభువు ఇదిగో సంఘాన్ని నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు దీన్ని నడిపించినట్లుగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో హెచ్పిఎఫ్ సేవకులందరం కలిసి హెచ్పిఎఫ్ సేవకులందరం కలిసి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఇదిగో ఈ మందిరాన్ని దేవుని కొరకు ప్రతిష్ఠించబడుతుంది.
గట్టిగా చప్పట్లు కొడదాం,
దగ్గరగా చప్పట్లు కొట్టి స్తోత్రాలు
గట్టిగా చప్పట్లు కొడదాం.
హల్లెలూయా.
చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరం
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రాదు రాదు, సిగ్నల్ రాదు అక్కడ దాకా. తీ వీడియో తీ.
దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
త్వరగా రావాలి, సమయం అయిపోతా ఉంది.
హల్లెలూయా.
మనం ముగింపులోకి వచ్చేసేద్దాం.
దేవుడు మందిరంలోకి ప్రవేశించాడు. మీరు కూడా ఆ దేవుని మందిరంలో ప్రవేశించి ఆశీర్వాదాన్ని పొందుకోండి.
అందరూ సంతోషంగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్తూ హల్లెలూయా చెప్తూ ప్రార్థన చేసుకోండి.
రండి, రండి.
వచ్చిన వాడు ముఖం ఏ ప్రార్థన చేస్తారో దేవుడు ఆ ప్రార్థన నెరవేర్చడానికి స్తోత్రాలు చెల్లించండి.
హల్లెలూయా. స్తోత్రాలు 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 చెల్లించండి. ప్రార్థన చేసుకోండి. ఎవరు మౌనం ఉండదు. స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క ఒక్క ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు స్తోత్రాలు దేవుడు నీ అవసరాలు తీరుస్తాడు. హల్లెలూయా. గర్భాలు తెరవబడే స్థలం ఇది. క్యాన్సర్ వ్యాధులు తగ్గే స్థలం ఇది యేసు.
చిన్ని.
చేతులు రెండు పైకెత్తాలి, చేతులు రెండు పైకెత్తి దేవుని స్తుతించాలి. దేవా, మీ మా మధ్యలో ఉన్నందుకు స్తోత్రాలు యేసయ్యా.
అంత గొప్ప దేవుడు మనుషుల మధ్యలో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. ప్రేమ కలిగిన దేవుడు ప్రేమించేదన్
బయట ఉన్న వాళ్ళు కూడా బయట ఉన్న వాళ్ళు.
ఆదుకునే దేవుడా.
హల్లెలూయా.
సమయంలో బలిపీఠాన్ని ప్రార్థన ద్వారా ప్రతిష్ఠ చేద్దాం. సేవకులు ప్రార్థించి ఈ వేదికను ప్రార్థనతో ప్రతిష్ఠ చేస్తారు.
అందరూ ఏకీభవించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి,
తండ్రి స్తోత్రం, స్తోత్రం,
ఇదిగో నాయన ఈ అతి పరిశుద్ధ స్థలముగా ఈ బలిపీఠాన్ని మేము నాయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఇక్కడ నిలబడి సేవకుడు మాట్లాడుతున్న ప్రతి మాట ప్రజల హృదయాలను ప్రేరేపించునుగాకయ్యా, పరివర్తన చెందించునుగాకయ్యా, గొప్ప రూపాంతరంలోకి వచ్చునుగాకయ్యా.
స్తోత్రం.
యేసు నామములో అద్భుతం జరుగునుగాక. గొప్ప ఉజ్జీవాన్ని మీరు తీసుకొస్తున్నందుకు స్తోత్రాలు. ఇదిగో మీ సేవకుడితో మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు. మీ సేవకుని ముఖాంతరం నుంచి మీరు అద్భుతాలు చేస్తున్నందుకు స్తోత్రం. రోగులను పలకరిస్తున్నందుకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయా,
బలహీనులను ఆదుకుంటున్నందుకు స్తోత్రం. బంధకాల మధ్యలో ఉన్న వారిని విడిపిస్తున్నందుకు స్తోత్రం.
స్తోత్రం,
విడుదల లేని వారికి నెమ్మది ఇస్తున్నందుకు స్తోత్రం.
స్తోత్రం,
కార్యములు చేస్తున్నందుకు వందనాలయ్యా.
స్తోత్రం.
మీరు కార్యము చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థన చేసి ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి, ఆమేన్.
సర్వాధికారి ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొడదాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఎవరు ప్రార్థన చేస్తారు? ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, ప్రేమ కనికరము గల నా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఘనమైన దివ్యమైన ప్రశస్తమైన యేసుక్రీస్తు పుణ్యనామమును స్తుతించి ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ఇక నీ మందిరంలో చేరి ఇటు రీతిగా ప్రభా నిన్ను స్తుతించేటటువంటి గొప్ప సమయాన్ని మాకు ఇచ్చారు ప్రభా. అందుని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా.
స్తోత్రం.
అయ్యా, ఇదిగో నా తండ్రి నీ వాక్యములో సెలవిచ్చారు, ఈ సంఘము మాది కాదు ప్రభా, ఇదిగో నీ స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి ఈ సంఘములో సేవ చేసేటటువంటి కృపను ప్రభా నీ కుమారుడికి దయచేశారు ప్రభా. అందుని బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా.
భయ్యా
అయ్యా, ఈ లోకంలో నీ దాసులుగా ప్రభా, ఇదిగో నీ దాసులైన వారు ఇంతమందిగా చేరి ప్రభా నీ మందిరంలో ప్రతిష్ట దినమున ప్రభా పాల్గొని ప్రభా మరి వాక్యము ద్వారా నీ బిడ్డలైన వారితో మాట్లాడారు ప్రభా.
తీసావా? చాలే
అందుని బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా.
రావట్లా.
అయా, ఈ సంఘము ప్రభా, ఈ యొక్క మందిరము ప్రభా మరి నూర ముప్పదంతులు గాను అరవదంతులు గాను నూరంతులు గాను ప్రభా అభివృద్ధి పరచమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీకు స్తోత్రము. అయా, సంఘములో ప్రతి బిడ్డను ప్రభా మీరు తాకమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రతి బిడ్డను ప్రభా ముట్టమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ స్తోత్రములు. అయా, ఈ మందిరం వైపు ఎవరైతే చూసి నమస్కరిస్తారో అట్టి వారి హృదయాలు ప్రభా మీరు తాకిన తండ్రి వారి హృదయాలు మార్చి ప్రభా నీ మందిరానికి నడిపించి అనేక మంది అన్యజనులకు ప్రభా ప్రార్థన నిలయంగా మార్చమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
నీకు స్తోత్రం.
అయ్యా ఇదిగో నా తండ్రి, ఒక దినాన ప్రభా మీరు మధ్య మధ్య ఆకాశానికి వచ్చిన తండ్రి మీరు ఒక బోర శబ్దం వినిపించినప్పుడు అయ్యా ఈ సంఘము ఎత్తబడే సంఘముగా ఆశీర్వదించమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభా, నీకు స్తోత్రములు. అయ్యా నీ సేవ చేసేటటువంటి బిడ్డలను ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా.
స్తోత్రం, స్తోత్రం.
వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి ప్రభా, నీకు స్తోత్రములు. అయ్యా ఇదిగో నా తండ్రి, నీ సేవ పరిచర్యలో ప్రభా ఇదిగో నా ఏ మాత్రము వెనుదిరగకుండా నా తండ్రి అయ్యా ముందుకు సాగేటటువంటి కృపను నీ బిడ్డకు దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభా, నీకు స్తోత్రములు. అయ్యా ఇదిగో నా తండ్రి, మాకైతే అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు అవసరం లేదు కానీ ప్రభా ఇదిగో నా తండ్రి, ఇదిగో నీ సూచక క్రియల ద్వారా ప్రభా ఈ ప్రాంతంలో నిన్ను గుర్తెరగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ప్రభా వారి హృదయాలు మార్చి అయ్యా వారికి ఒక సూచక క్రియల ద్వారా ప్రభా మీరు మాత్రమే ఇదిగో నా తండ్రి ఈ లోకంలో అయ్యా దేవుడిగా ఉన్నారని ప్రభా అనేక మంది గుర్తెరిగి నా తండ్రి అయ్యా నీ మందిరానికి నడిపించమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా ఇదిగో నా తండ్రి, ఈ ప్రాంతంలో ఎవరైతే ప్రభా రక్షణ లేకుండా ఉన్నారో అట్టి వారి హృదయాలు మార్చి అయా వారికి రక్షణ దయచేసి ప్రభా మారు మనసు దయచేసి అయా ఇదిగో నా తండ్రి పరలోక రాజ్యములో ప్రభా నీతో పాటు పాలు పంపులు పొందేటటువంటి కృపను ఈ ప్రాంత బిడ్డలకు దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభా, నీకు స్తోత్రం.
ఆమేన్.
అయా నీ దాసులుగా ప్రభా పరిచర్య చేసే ప్రతి బిడకు ప్రభా అయా నీ యొక్క సమృద్ధిని దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ ఆత్మతో బిడ్డల్ని నింపమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభా. పరిశుద్ధ ఆత్మతో వరాలతో ప్రభా నీ బిడ్డలను ప్రభా నింపమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభా, నీకు స్తోత్రములు. మరి ముఖ్యంగా నా తండ్రి ఈ మందిరమును ప్రభా మరి ఈ దినమున ప్రభా సంవత్సరం అయిపోయి మరి ప్రతిష్ఠ చేసి ఉండగా నా తండ్రి అయా ఈ మందిర పరిచర్యలో ప్రభా నీ బిడలైన వారిని ప్రభా బలంగా వాడుకోమని వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రభా. వచ్చిన ప్రతి సేవకులను ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి. అయా వచ్చిన సంఘ బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. అయా వచ్చిన ప్రభా రక్త సంబంధికులను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా నా తండ్రి రక్షణలో ఉన్న వారికి ప్రభా రక్షణ కోల్పోకుండా నా తండ్రి వారిని కాపాడమని వేడుకొని ప్రార్థిస్తూ ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో అట్టి వారందరికీ నీ ఉచితమైన కృప ద్వారా రక్షణనిచ్చి అయా నీ మందిరాన్ని అభివృద్ధి పరచమని వేడుకొని ప్రార్థిస్తూ అయా ఇదిగో నా తండ్రి ఒక దినాన ప్రభా ఈ మందిరము పట్టజాలనంతగా ప్రభా నీ బిడలైన వారిని నింపమని వేడుకొని ప్రార్థిస్తూ అయా ఈ మందిరంలో ప్రభా ఏది కూడా కొరత కాకుండా నా తండ్రి సమృద్ధి అయినటువంటి ప్రభా పరిస్థితులను కల్పించమని వేడుకొని ప్రార్థిస్తూ అయా నీ సేవ చేసేటటువంటి బిడలకు ప్రభా మరి ముఖ్యంగా నా తండ్రి నీ శక్తి బలమును నింపమని వేడుకొని ప్రార్థిస్తూ అయా వచ్చిన ప్రతి బిడను ప్రభా మీరు దీవించి ఆశీర్వదించి అయా ఈ యొక్క మందిరం నుండి తిరిగి వెళ్ళేటప్పుడు ప్రభా ఇదిగో నా తండ్రి నీ వాక్యమును హృదయంలో భద్రపరుచుకుని వాక్యానుసారంగా నడుచుకునేటటువంటి కృపను నీ బిడలైన వారికి దయచేయమని అయా ఇదిగో నా తండ్రి మరి వారందరికీ ప్రభా నిండైన దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించమని నా ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన పుణ్యనామమున స్తుతించి ప్రార్థించి అడిగిన మనవులను నీవు పొందుకున్నామని నమ్ముచు ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
మరి ఈ ప్రాంతంలో ఈ మందిరం కట్టడానికి, పరిచయం చేయడానికి వీళ్ళు భాస్కరరావు గారు, వారి భార్య గారు, అలాగే వారి తల్లిదండ్రులు, బంధుమిత్రులంతా సహకరిస్తూ వచ్చారు. దేవుని స్తోత్రం. ఇక్కడ పరిచారకులుగా ఉంటూ పరిచయం చేసినటువంటి వారిద్దరిని సేవకులు, ఏడుగురు సేవకులున్నారు.
స్తోత్రం.
వారు ప్రార్థన చేసి ప్రత్యేకంగా అభిషేకిస్తారు. వాళ్ళ కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. ముందుగా భాస్కరరావు గారు, సుభాష్ గారు, అందరు చేతులు ఎత్తండి. దేవుడు వారిని బలపరచాలి, గొప్ప సేవకులుగా మార్చాలి.
స్తోత్రం అయ్యా, స్తోత్రం.
ఈ ప్రాంతంలో వారు బలమైన పరిచయం చేయాలని ఆశించి చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాం.
బలిపరచాలి. Okay right.
Bhaskara Rao గారు, సుభాష్ గారు.
ప్రభువా నీకు వందనాలయ్యా. స్తోత్రం నాయనా. ప్రభువా ఇదిగో నాయనా, అటు కట్టండి కట్టండి అందరూ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసు నామములో ఇదిగో భాస్కరరావు గారిని, సుభాషణ గారిని ఇదిగో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ పరిచర్య కొరకు ప్రతిష్ఠిస్తున్నాను.
బలమైన అభిషేకాన్ని ఇవ్వండి తండ్రి.
పరిచర్య కొరకు అద్భుతమైన కార్యములు
దీవించండి ప్రభు.
మీ కార్యములు జరిగిస్తున్నందుకు స్తోత్రం.
బిడ్డకు ప్రభు జ్ఞానంతో బిడ్డలు నింపండి
తెలివి, జ్ఞానము, వివేకము బిడ్డకు దయచేయండి. ఆత్మ జ్ఞానము దయచేయండి, వాక్య జ్ఞానము దయచేయండి, ప్రత్యక్షతను అనుగ్రహించండి.
దయచేయండి, అనుగ్రహించండి, దర్శనం
ఏనాయన దర్శనము కలిగి పనిచేసే వారిగా చేయండి. ఆత్మ వరముల చేత, ఆత్మ వరముల చేత యేసు నామములో నింపబడును.
ఈశ్వర పడతాడు.
అద్భుతములు బిడ్డల జీవితంలో పొందుకుందురుగా. ప్రార్థన వరములు యేసు నామములో విప్పుతున్నాం నాయన. స్వస్థత వరములు యేసు నామములో విప్పుతున్నాం నాయన. కృప పొందురుగాక. సంఘమునకు గొప్ప మాదిరిగా, ఓ సాక్షులుగా, యథార్థత కలిగిన వ్యక్తులు, నింపబడిన వారిగా, సకల విధములైన ధర్మ కార్యములు చేసేవారిగా, నిన్ను సంతోషపెట్టేవారిగా, నామాన్ని మహిమపరిచి నీ ఎదుట నిలబడేవారిగా, మళ్ళా నమ్మకమైన మంచి దాసులు మంచి దాసులు అనిపించుకునేవారిగా యేసు నామములో తీర్చబడుదురుగాక. క్రీస్తు నామములో పొందుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం.
మంచిది. మన కుటుంబంలో చేస్తాం. దేవుని ద్వారా దేవుని స్తోత్రం కలుగునుగాక. కొంచెం గట్టిగా చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా,
నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము. మీరు అనుకోలేదు కదా, భాస్కరరావు గారు సేవకులు అవుతారు, మందిరం వేస్తారు, సంఘం వేస్తారు అనుకోలేదు కదా. ఇప్పుడు కూడా డాక్టర్ అడుగుతాడంట హాస్పిటల్ ఇంకా బతికే ఉన్నావా అంటాడు. ఆయన విశ్వాసం ముందు బతికే ఉంటాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
దేవుడు మంచి జీవితాన్ని ఇచ్చారు కనుక జీవితకాలం అంతా ప్రభు సేవలో ఫలవంతంగా తన వాడబడలాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుని స్తోత్రం. మొదటిసారి ప్రతిష్ఠించాం, లోనికి వచ్చారు, ప్రార్థన చేస్తున్నారు. మీ ప్రార్థన దేవుడు ఆలకించును గాక, మీ ప్రతిఫలం పొందుతురు గాక, కుటుంబంలో యవనస్తులు దీవించబడును గాక, మీ అప్పులన్నీ ప్రభు నామములో తొలగిపోవును గాక, మత్తు నుంచి, డ్రగ్స్ నుంచి మన ప్రాంతాన్ని దేవుడు విడిపించును గాక.
స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా. మొదటిసారి వచ్చారు కదా, మనం వచ్చినంత రావాలా? దేవుని మందిరంలోకి ఎట్లా రావాలి? మందిరంలోకి ఎట్లా రావాలి? మందిరంలో వచ్చినంత రావాలి మనం. ఎట్లా రావాలి? గట్టిగా ఎట్లా రావాలా?
మేడలు తీసుకోవాలి.
ప్రభు స్తోత్రం.
పోయి పొట్టీలు తీసుకొని రావాలి.
ప్రతిష్ఠించబడిన తర్వాత మొదటి అర్పణ దేవుడు ఎవరు ఎవరి ద్వారా ఈ మందిరానికి ఇస్తాడో దేవుడు చూస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మొదటిసారి మందిరంలో ఉన్నాం, ప్రతిష్ఠించాం. ప్రథమ కానుక, మొదటి కానుక ఎవరిదైతే వారి జీవితం అంతా ధన్యులండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీకు అర్పణ తెస్తే సమర్పించి దైవ దీవెన పొంది వెళ్ళండి. ప్రభువు మీకు తోడైయుండును గాక. చివరి ప్రార్థన చేసుకుని ఆశీర్వాదాలు తీసుకుందాం. మీ యొక్క తొందర మొదటిదనంగా.